Janagama జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలోని ప్రధాన చౌరస్తాలోని ఆదర్శ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు చంద్రమౌళి, ఆటో డ్రైవర్ నరసింహులు మాట్లాడారు. ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మహాగణపతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గణనాథుని పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని వారు తెలిపారు. కార్యక్రమంలో ఆటో యూనియన్ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఆదర్శ ఆటో యూనియన్ వారు మేము ఇక్కడ చౌరస్తాలో, బచ్చన్నపేట చౌరస్తాలోని గణనాథుని ప్రతి సంవత్సరము జరుపుతున్నాము, వేడుకుంటున్నాము. ఆ గణనాథుని నిలబెట్టి అన్నప్రసాదాలు చేస్తున్నాము. ఈరోజు కూడా అన్నప్రసాదం జరుగుతుంది. పెద్ద ఎత్తున, భారీ ఎత్తున అన్నప్రసాదం జరుగుతుంది. ఈరోజు సండే కావడం వలన ఇంకా భక్తులు అధికంగా విచ్చేశారు. దానికి మేము మా వంతుగా భక్తులు కూడా విరాళాలు కొంతమంది ఇచ్చారు. వారికి మధ్యక ప్రత్యేకంగా ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాము.
బచ్చన్నపేట చౌరస్తాలో ఆటో యూనియన్ కార్మికులు ప్రతి సంవత్సరంలాగే ఈసారి కూడా అతిపెద్ద భారీ గణనాథుని పెట్టారు. ప్రతిరోజు విశేషంగా పూజలు అందుకొని ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం శ్రీకారం చుట్టి ఒక 3 క్వింటాల రైసు వండి ప్రథమ అందరికీ వడ్డిస్తున్నారు. వారికి దేవుడు ఎల్లవేళ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరము మేము కూడా ఎంతో కొంత సహాయం చేస్తున్నాము. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ నిమజ్జనానికి రేపు సకల సౌకర్యాలు ఏర్పాటు చేసుకొని మంచిగా పోవాలని కోరుతున్నాను. భారత్ మాతాకి జై.